సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. శ్రీ లలితాదేవి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనం. నీ దయయున్న చాలు, నీ దయ ఉన్న చాలు ఇలా నిశ్చిత రీతి ప్రశాంత చిత్తుడౌను. ఓ దరహాస భాసుర మహోజ్వల మంగళ దివ్యమూర్తి దేవీ పరమేశ్వరీ లలిత దీన జనావన సర్వమంగళ నే తలతున్ నే తలతున్ సతంబు మది నీ చరణాబ్జయుగంబు బ్రోవుమా. ఆ ఆ ఆ ఆ ఆ.